Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపిస్తారని నేను కోరుకుంటున్నాను. ఇంకా నాకు జలుబు తగ్గలే ఫ్రెండ్స్. జలుబుతో పాటు ఇంకా దగ్గు కూడా వస్తుంది. త్రీ ఫోర్ డేస్ నుంచి ఫుల్ జలుబు, జలుబుతో పాటు దగ్గు, ఫీవర్ కూడా. ఫీవర్ అయితే ఒక్కరోజు ఉన్నది, తర్వాత దాని అంతటా అది తగ్గిపోయింది. జలుబు ఉన్నందుకు ఫీవర్ వచ్చిందంట. ఈ జలుబు అయితే తగ్గట్లేదు ఫ్రెండ్స్ అసలు. ఇంకా ప్రెగ్నెన్సీ కాబట్టి వేరే మెడిసిన్ కూడా ఏం వేసుకోవద్దంట డాక్టర్ చెప్పింది. ఇంకా సరేలే అని ఇంకా హోమ్ రెమెడీస్ ఆవిరి పట్టడం, జెండు బామ్ రాసుకోవడం ఈ విధంగానే చేస్తున్నాను. మెడిసిన్ అయితే ఏం వేసుకోలేదు. ఈ కోల్డ్ ఉన్న ఈ టూ డేస్ అయితే చాలా సతాయించింది నన్ను. అంటే అసలు ఏం తినలేదు, పడుకున్నాను అంతే. ఈ ఒకవేళ ఏం తిన్నా అసలు నోరుకు టేస్టే వస్తలేదు. అది ఉప్పు కారం నోరుకి ఏది తెలియట్లేదు నాకు. అంతగానం జలుబైంది, అసలు గాలి పీల్చుకోవడానికి కూడా రాలేదు. ఒక జెండు బాంబు ఆవిరి పట్టుకొని కొంచెం రిలీఫ్ అయ్యాను అంతే. ఇక ఈ టూ డేస్ అయితే ఎల్లిపాయ కారంతోనే తిన్నాను అన్నము. వేడి వేడి అన్నంలోకి ఎల్లిపాయ కారం వేసుకొని తిన్నా. ఇక ఎన్ని పూటలంటే ఆ ఎల్లిపాయ కారంతో తింటాను చెప్పండి. ఆ కారంతో తిన్నానైతే తిన్నాను కానీ కడుపులో అయితే మంటలేస్తుంది. అందుకే ఇంకా ఇది కాదు అని ఒక టూ డేస్ అయిన తర్వాత కొంచెం ఫ్రీ అయింది. ఆవిరి పట్టుకున్న తర్వాత ముక్కు కొంచెం ఫ్రీ అయింది. ఫేస్ ఇన్ని రోజులు టూ డేస్ కళ్ళు మంట మండుతుండే, ఆ మంట తగ్గింది. తగ్గిన తర్వాత నా పనులు నేను చేసుకోగలిగాను. ఇక ఏదన్నా ఒకటి చేసుకొని తినాలనిపించింది, అంటే ఏదన్నా టేస్టీగా తినాలనిపించింది. అందుకే ఇంట్లో చూస్తే బీన్స్ ఉండే, బీన్స్ కట్ చేసుకొని కర్రీ అయితే చేసుకొని తిందామని స్టార్ట్ చేసిన. ఎంతైనా మన చేతితో మనం వండుకొని తినడం వేరు కదా. అంటే మనకు నచ్చినట్లు వండుకోవచ్చు, ఉప్పు కారం తగినట్లు, అంటే మన టేస్టీకి తగ్గట్లు వేసుకోవచ్చు. నాకైతే ఆ జలుబు కొంచెం తగ్గిన తర్వాత, కొంచెం రిలీఫ్ అయిన తర్వాత ఉప్పు కారం నోటి నిండా వేసుకొని తినాలనిపించింది. అందుకే ఈ కర్రీలో కొంచెం కారం ఉప్పు కొంచెం ఎక్కువనే వేసాను. ఇంకా నాకు జలుబు తగ్గలేదు మొత్తానికి, ఇంకా ఉంది ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం కొంచెం బెటర్ అనిపిస్తుంది. అందుకే వాయిస్ ఇంత గట్టిగా వస్తుంది, ఏమనుకోకండి. ఇక్కడైతే కర్రీ స్టార్ట్ చేశాను. ఇంకా వాటికి కావాల్సిన ఆనియన్స్, టమాటోస్ కట్ చేసుకొని తాలింపు అయితే పెట్టుకున్నాను. తాలింపు పెట్టుకున్న తర్వాత కట్ చేసుకొని కడిగి పెట్టుకున్న బీన్స్ అయితే వేసుకొని కలుపుకుంటున్నాను. ఇది నా స్టైల్లో సింపుల్గా చేసుకుంటున్నాను. మరి నాకు కర్రీస్ అంత పర్ఫెక్ట్గా అయితే రావు, కానీ అందరూ తినే విధంగా అయితే చేస్తాను, బాగానే చేస్తాను. ఇక్కడ కూడా అంతే, నేను తినే విధంగా నాకు నచ్చినట్లు మంచిగా చేసుకున్నాను. ఈ కర్రీని రైస్లోకి, చపాతీలోకి, రొట్టెలోకి, దేనిలోకైనా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే ప్రస్తుతానికి రైస్లోకే వండుకుంటున్నాను. అందుకే కాసిన్ని వాటర్ పోసి దగ్గరికి చేసుకుంటున్నాను. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.